సొంత చోట సొంత కులమే ముఖ్యం. సొంత జిల్లాల్లో chandrababu సామాజిక ద్రోహం. నమ్ముకున్న వారిని కాదని సొంత వర్గానికి సీట్లు. chandrababuపై రగిలిపోతున్న బీసీ, బలిజ, మాదిగ వర్గాలు. chandrababu సొంత జిల్లాల్లో నమ్ముకున్న నేతలను నట్టేట ముంచారు. సామాజిక ద్రోహం చేశారు. డబ్బున్న తన సొంత వర్గానికే సీట్లు కేటాయించారు. జనసేనతో పొత్తు ఖాయం చేసుకుని తన సామాజిక వర్గానికి కేటాయించిన సీట్లు కూడా ఆ పార్టీకి ఇవ్వలేదు. ఈ తెలుగు కమలం నేతలకు సీట్లు దక్కేలా చేస్తున్న రాజకీయంపై ఢిల్లీ నేతలు గుర్రుగా ఉన్నారు. జనసేనకు ఇచ్చిన ఇరవై ఒక్క సీట్లలోనూ తెలుగు సైనికులకే సీట్లు వచ్చేలా పవన్పై ఒత్తిడి తెస్తున్నారు. పవన్ రాజకీయం అర్థం చేసుకున్న జనసేన, బీజేపీ నేతలు సరైన ట్రీట్మెంట్ ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాల్లో chandrababu పద్నాలుగు సీట్లలో తన వర్గానికే ప్రాధాన్యత ఇచ్చారు. ఒక్క అసెంబ్లీ స్థానం కూడా బీసీలకు ఇవ్వలేదు. టీడీపీకి తొలి నుంచి మద్దతుగా నిలుస్తున్న మాదిగ వర్గాన్ని పూర్తిగా పక్కన పెట్టారు. బలిజ వర్గానికి కేటాయించాల్సిన చిత్తూరు స్థానం కమ్మ వర్గానికి కేటాయించారు. రెండు ఎంపీ, మూడు ఎమ్మెల్యే స్థానాలు రిజర్వ్ కాగా ఒక్క స్థానంలో మాదిగ వర్గానికి అవకాశం ఇవ్వలేదు. ఈ వర్గాల నుంచి టీడీపీ కోసం కోట్ల రూపాయలు ఖర్చు చేసిన వారిని పూర్తిగా విస్మరించారు. పార్టీలో పనిచేసిన వారిని కాదని సత్యవేడు టికెట్ వైసీపీ నుంచి వచ్చిన ఆదిమూలంకు కేటాయించడంపై తమ్ముళ్లు గుర్రుగా ఉన్నారు. జీడీ నెల్లూరులో పార్టీ కోసం పెద్ద మొత్తంలో ఖర్చు పెట్టిన వారిని కాదని థామస్కు సీటు ప్రకటించారు. చిత్తూరు సీటు ఆశ చూపి కోట్ల రూపాయలు ఖర్చు చేసిన రాజన్ను పక్కన పెట్టి మూడు నెలల క్రితం జగన్మోహన్ నాయుడుకు సీటు ఇచ్చారు. మదనపల్లిలో షాజహాన్కు సీటు ఇవ్వటంపైన తమ్ములు మండిపడుతున్నారు. అదేవిధంగా తంబళ్లపల్లిలో పార్టీ కోసం అన్నీ త్యాగం చేసిన బీసీ నేత శంకర్ యాదవ్ను కాదని పార్టీలో సభ్యత్వం కూడా లేని జయచంద్రరెడ్డికి సీటు ఇవ్వటంతో కరకట్ట వరకు శంకర్ యాదవ్ మద్దతుదారులు నిరసనలకు దిగారు. ఇలా పూర్తిగా బీసీ, మాదిగ వర్గాలను విస్మరించి పార్టీ కోసం పనిచేసిన వారిని, కోట్ల ఖర్చు చేసిన వారిని కాదని సొంత జిల్లాల్లో chandrababu నిర్ణయించిన అభ్యర్థులకు సొంత పార్టీ నేతల నుంచే వ్యతిరేకత మొదలైంది. బీసీ మాదిగ వర్గాల్లో chandrababu పైన ఆగ్రహం తీవ్రస్థాయికి చేరింది.
ఈ వీడియో కనుక.